ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, గోల్డ్ రుణాలు తీసుకునే వారికి ఆర్బీఐ కొత్త రూల్స్ కీలక ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా రిలేకి అయితే వెళ్ళిపోదామండి. బ్యాంకులకు Reserve Bank of India R B I కొత్త సూచనలు చేసింది. కొత్త నిబంధనలు పాటించి ఖాతాదారులకు గోల్డ్ లోన్లు ఇవ్వాలని కూడా కోరింది. లోన్ టు వాల్యూ ఎల్టీ నిష్పత్తి ప్రకారం ఎనభై శాతం నుంచి డెబ్బై శాతానికి తగ్గించాలని, బంగారు నగలు కొన్న రసీదులు లేదా సెల్ఫ్ డిక్లరేషన్ లోన్ కోసం వచ్చిన వ్యక్తి నుంచి తీసుకోవాలని కూడా సూచించిందనమాట. అయితే ఈ నిబంధనలపై తమిళనాడు తీవ్ర వ్యతిరేకత వస్తుందన్నమాట, ప్రైవేట్ వడ్డీ వ్యాపారులకు ఆశ్రయించేందుకు. ఇక మొత్తానికి ఆర్బీఐ కొత్త రూల్స్ స్వాగతిస్తున్నాం. ఇక మొత్తం మీద అయితే కొత్త కొత్త రూల్స్ అయితే రావడం జరిగింది. Bajaj Capital joint chairman M D Sanjiv Bajaj మాట్లాడుతూ బంగారు రుణాలకు ఎల్టీవీ నిష్పత్తి డెబ్బై శాతం పరిమితి చేయడం కొత్త నిబంధన కాదన్నారు. గతంలో ఇదే నిబంధన ఉండేదని, కోవిడ్ సమయంలో ఎనభై శాతానికి పెంచారని గుర్తు చేశారు. అయితే అందుకే నిబంధనలో మార్పులు, నగలు తనఖా పెట్టి రుణాలు పొందడంలో అక్రమ పద్ధతులు అనుసరిస్తున్నట్లు తమ దృష్టికి రావడంతో నిబంధనలో కొన్ని మార్పులు చేశామని కూడా ఆర్బీఐ అయితే principal general manager Tarun Singh ఒక ప్రకటన అయితే జారీ చేశారు. క్లయింట్ లేకుండా బంగారానికి విలువ కట్టడం, బంగారం ఆభరణ రుణాలపై నిరంతర పర్యవేక్షణ లేకపోవడం, రుణాలు చెల్లించని పక్షంలో బంగారాన్ని వేలం వేసే విషయంలో పారదర్శకత లేకపోవడం వల్ల తదితర ఇబ్బందులు ఆయన ఎత్తి చూపారనమాట.